ఈమె పేరు పూజిత. ఈమె యోగాలో నిష్ణాతురాలు. సింగపూర్లో జరిగిన ఒలింపిక్ సంబంధించిన పోటీల్లో మరి ప్రపంచ స్థాయిలో 4వ స్థానాన్ని సాధించారు. ఈ సందర్భంగా ఆమె విజయవాడ వాసి కావడంతో విజయవాడ ఆంధ్రప్రభ కాలనీలో ఆమెను కొంతమంది కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందించారు. అంతేకాక వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆనందోత్సవాల్లో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. యోగాని క్రీడల్లో చేర్చితే మరిన్ని పథకాలు సాధిస్తారని ఆమె చెప్తున్నారు. ఇప్పటి వరకు యోగాకు ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి లభించలేదని, కనీసం దాతలైనా స్పందిస్తే యోగాని మరింత ముందుకు తీసుకెళ్ళి ముఖ్యంగా యువత ఆరోగ్యంగా ఉండటంలో కీలక పాత్ర పోషిస్తారని పూజిత చెప్పడం విశేషం. ఈ నేపథ్యంలో ఆమె సాధించిన విజయాలన్నిటిని కూడా మెమోంటోల రూపంలో ప్రదర్శించారు. మరి ఇన్ని పథకాలు సాధించిన పూజితకు BEZAWADA news BTV తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వం కూడా ఆమెను గుర్తించి ఆమెకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆమె ఏమంటున్నారో విందాం. ఇప్పుడు మీరు వెళ్ళొచ్చారు కదా ఏషియన్కి సంబంధించిన, దానికి సంబంధించి అసలు ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అక్కడ, దానికి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, దాంట్లో ఏ ఏ ప్లేస్లు వచ్చిందంటే చెప్పండి చాలు.
అవును. ఓకే.
ఫస్ట్ మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
గుడ్ మార్నింగ్, నా పేరు కే పూజిత. నేను ఏషియన్ ఇంటర్నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాను. సో ఇంటర్నేషనల్లో దగ్గర దగ్గరగా 11 8 కంట్రీస్ దాకా వచ్చినాయి. ఆ 8 కంట్రీస్లో కూడా yoga టఫ్ కాంపిటీషన్ ఉంది. నేను అందులో ప్రొఫెషనల్ కేటగిరీలో కాంపిటీషన్ పార్టిసిపేట్ చేశాను. దానిలో కూడా బాగా అందరూ వియత్నాం వాళ్ళు అందరూ కూడా బాగా ఫ్లెక్సిబిలిటీ అండ్ కాంపిటీషన్ బాగా టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు. నాకు ఇక్కడ నుండి నన్ను సపోర్ట్ చేసిన మా yoga ఫెడరేషన్ అసోసియేషన్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అక్కడ నాకు 4th place రావడం జరిగింది.
సరే, ఇప్పుడు మీ 4th place వచ్చి ఇప్పుడు ఇండియాలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా మీరు ఇప్పుడు 4th ప్లేస్లో వచ్చారు.
అవును సార్.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరు వచ్చారు? 4th place మీకు వచ్చింది కదా.
ఫస్ట్ వాళ్ళేమో వెస్ట్ బెంగాల్ వచ్చింది, సెకండ్ వచ్చేసి వియత్నాం వచ్చింది, థర్డ్ సింగపూర్, ఫోర్త్ india వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఇండియాకి yoga రావడానికి గల మీరు ఎంత కృషి చేస్తే వచ్చిందంటే, అంతకుముందు మీకు వచ్చిన సపోర్టింగ్ ఏంటి అది మొత్తం?
నేను 15 నాకు మ్యారేజ్ అయిపోయింది సార్ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో. తర్వాత నుండి నాకు ఆస్తమా ఉండేదన్నమాట. ఆస్తమా ఉండే 3 టైమ్స్ ఆపరేషన్ అయింది, ముక్కు ఆపరేషన్. దాని ద్వారా నాకు రిజల్ట్ అనేది కనిపించలేదు. అప్పుడు ఒక డాక్టర్ సజెస్ట్ చేశారు, నువ్వు ప్రాణాయామం చేస్తే నీకు తగ్గుతుందని. సో అప్పుడు మా హస్బెండ్ ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్ పంపించడం జరిగింది. అక్కడ నాకు ప్రాణాయామం చేసిన తర్వాత ఆస్తమా పూర్తిగా తగ్గిపోయింది. సో అది తగ్గిపోయిన తర్వాత ఇంకా ఉంటాయి కదా అని చెప్పి నేను నేర్చుకోవడం, దాని మీద ఇంట్రెస్ట్ పెట్టడం జరిగింది యోగాలో. ఇది వితౌట్ ట్యాబ్లెట్ నేను ప్రాణాయామం చేయడం వల్ల నాకు ఆస్తమా తగ్గేసరికి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. సో దానివల్ల నాకు బాడీ కూడా ఫ్లెక్సిబిలిటీ ఉండడం వల్ల అక్కడ మా గురువు గారు దేవేంద్ర గారు ఉండేవాళ్ళు. సార్ చూసి నీకు ఫ్లెక్సిబిలిటీ ఉందమ్మా, నువ్వు ఇంకా బాగా నేర్చుకుంటే అడ్వాన్స్ లెవెల్స్ ఇలా కాంపిటీషన్స్ ఉన్నాయని నన్ను మోటివేట్ చేశారు. Thank you so much Devendra sirji. And ఇలాగా తర్వాత ఇంకా డెప్త్గా వెళ్ళాలి, అనాటమీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి పీజీ అక్కడే ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో నేర్చుకోవడం జరిగింది. తర్వాత ఎంఎస్సి yoga నాగార్జున యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను. ఇంకా డెప్త్గా నేర్చుకుందామని పిహెచ్డి ఓపీజీఎస్ యూనివర్సిటీలో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత నేను ఎంతోమందికి స్టూడెంట్స్కి ట్రైన్ చేయడం, వాళ్ళు బెనిఫిట్స్ పొందడం yoga వల్ల, వితౌట్ మెడిసిన్, సయాటికా, థైరాయిడ్, ప్యాంక్రియాస్ ఇవన్నీ తగ్గడం కూడా జరిగింది. యోగాలో ఇన్ని బెనిఫిట్స్ ఉండడం వల్ల ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా ఇంకా అందరికీ అందించాలనే ఉత్సాహంతో ఇంకా ప్రాక్టీస్ చేయడం జరిగింది, సర్వీస్ చేద్దామని చెప్పేసి. అలాగే జిమ్ కూడా పెట్టడం జరిగింది. జిమ్లో కూడా yoga క్లాసెస్ కూడా రన్ చేస్తూ ఉన్నాము. So thank you so much.
ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అసలు? మీరు ఇవన్నీ ఎంత సాధించారు కదా, మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అసలు, ఏం చేయబోతున్నారు?
అందరికీ yoga అనేది వితౌట్ మెడిసిన్ ద్వారా కూడా ఇలాగ తగ్గించుకోవాలని చెప్పేసి అందరికీ అందుబాటులో ఇవ్వాలి, హెల్ప్ చేయాలి, అందరూ బాడీ ఫిట్గా ఉండాలని చెప్పి ఉద్దేశం.
ఓకే.